అవినీతికి అభివృద్ధికి మధ్య జరుగుతున్న పోరాటం ఇది. గత పదేళ్లు టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాల సర్వనాశనం చేసింది, దోచేశారు వాళ్ళు. వేల కోట్లు తినేసేసి వాళ్ళ ఆ డబ్బులు ఇక్కడ పంచాలని వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళ పప్పులు ఇక్కడ ఉడకవు. ఇవాళ నవీన్ యాదవ్ అనే కుర్రాడు చక్కటి యువకుడు, విద్యావంతుడు, రాజకీయం చక్కగా అవగాహన పట్టుకున్న వ్యక్తి, ప్రజల్లో ఉండి ప్రజలకు సేవ చేయాలనే మనస్తత్వం కలిగిన వ్యక్తి.
రేపు బుక్ చేస్తే రేపు అవుతుందా?
అతను ఇప్పుడు రెండు మూడు సార్లు ఎలక్షన్లో కంటెస్ట్ చేసి ఓడిపోయినా కూడా ఎక్కడ కూడా నేను ఓడిపోయాననే భావన లేకుండా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం తన అవసరమైతే తన సొంత డబ్బు కూడా ఖర్చు పెట్టుకుని ప్రజలకు సేవ చేస్తున్నటువంటి వ్యక్తి నవీన్ యాదవ్. ప్లస్ ఇక్కడగా లోకల్ వ్యక్తి, అందరిలో కలిసిమెలిసి తిరిగిన వ్యక్తి, ఇక్కడ పుట్టి పెరిగిన బిడ్డడు. అతను ఒక బీసీ బిడ్డడిని ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. మేము ప్రచారం చేస్తూ ఉన్నాం. ఈ ప్రచారంలో మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మా ఆడబిడ్డలు మేమంతా తిరుగుతున్నప్పుడు మాకు చాలా బ్రహ్మాండంగా రెస్పాన్స్ వస్తుంది. ప్రజలందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు అంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ రాష్ట్రాన్ని, మరీ ముఖ్యంగా హైదరాబాద్ మహానగరాన్ని ఒక గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇవాళ అక్కడ మనకు ఫోర్త్ సిటీ రెడీ అవుతుంది. కొంత ఫోర్త్ సిటీ రెడీ అయితే సిటీ మీద ఉన్న ట్రాఫిక్ ఇంపాక్ట్ కూడా తగ్గించాలని చెప్పి చూస్తూ ఉన్నాం. ట్రాఫిక్ డైవర్ట్ కావాలా, ట్రిపుల్ ఆర్ కూడా చేస్తూ ఉన్నాం. ఇవన్నీ వచ్చేట్టు కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మేము వచ్చి రెండు సంవత్సరాలు కూడా కాలే. బట్ ఇంకోటి, మేము ఏదైతే ఎలక్షన్ ముందు ఇచ్చిన ఆరు హామీలు ఏవైతే ఉన్నాయో ఆరు హామీలు కూడా మేము అమలు చేస్తూ ఉన్నాం. ఇది ఒకటి ఎర్ర ఇంకా చేయాల్సి ఉన్నాం. తప్పకుండా ప్రజల్లో అన్ని మేము ఏదైతే ఉచిత బస్సు అని చెప్పి ఇట్లా గృహలక్ష్మి, గృహజ్యోతి ఈ పథకాలన్నీ కూడా ఆల్రెడీ ఇంప్లిమెంట్ అవుతా ఉన్నాయి. మరి వాళ్ళు గత పదేళ్లుగా ఒక్కరు ఒక్క రేషన్ కార్డు కూడా వాళ్ళు ఇవ్వలే. మరి మేము దగ్గర దగ్గర ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే మేము వచ్చినాక ఈ గడిచిన రెండేళ్లలో దగ్గర నలభై వేల పైచీలకు రేషన్ కార్డులు ఇచ్చాం.
ఎట్లుంటాయి లోకల్ లోకలేగా
మరీ ముఖ్యంగా మా పేదింటి ఆడపడుచులు కాంగ్రెస్ పార్టీ మీద ఎక్కడ మనసు పడ్డారంటే, ఏదైతే మేము సన్న బియ్యం ఇస్తున్నామో మరి ప్రతి ఇంటికి కూడా వాళ్ళ సన్న బియ్యం, గత ప్రభుత్వాలు చేసినన్ని కూడా మోసం దగా చేసి ఆ బియ్యాన్ని వాళ్ళు తినుకోకుండా పురుగులు బియ్యం, ఆ బియ్యం కిలో రూపాయికి అర్ధ రూపాయికి అమ్ముకునే పరిస్థితి ఉండే.
లోకల్.
ఇవాళ అలా కాకుండా మేము ఏదైతే ప్రతి ఇంటికి కూడా ప్రతి మనిషికి ఆరు కేజీలు సన్న బియ్యం ఇస్తున్నామో వాళ్ళు మనస్ఫూర్తిగా ఆ బియ్యాన్ని వాళ్ళు, ఆ తిండిని వాళ్ళు ఆస్వాదిస్తూ ఉన్నారు. అది మాకు పెద్ద ఎసెట్గా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి తీర్చిదిద్దామని చెప్పి మొన్న మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఈ మధ్య జరిగిన ఎలక్షన్స్ కంటోన్మెంట్లో కూడా మా అభ్యర్థి శ్రీ గణేష్ బ్రహ్మాండంగా గెలవడం జరిగింది. మరి అక్కడ కూడా బ్రహ్మాండమైన ఒక మూడు నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి అంటే ఏంటో అనేది అక్కడ చూపించాం. అలాగే రేపు కూడా ఇక్కడ నవీన్ యాదవ్ గెలిచినాక, నవీన్ యాదవ్ కూడా కుర్రాడు, బ్రహ్మాండంగా చేయాలనే మనస్తత్వం ఉన్నాడు కాబట్టి మంచిగా నిధులు ఇచ్చి మరి.